జులై ఐదు అమావాస్య లోపుగా తులారాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. ముందుగానే చెప్తున్నాను, ఈ విషయంలో జాగ్రత్త, లేకపోతే ప్రమాదం. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అమావాస్య లోపుగా తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ స్త్రీ మీరు చేసినటువంటి మేలంతటినీ కూడా మర్చిపోయి మీకు ప్రమాదాన్ని తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. మీపై పగబట్టి మరీ ఏదో ఒక విధంగా మీకు అపకారం చేయడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి స్త్రీ విషయంలో మాత్రం తులారాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి స్త్రీ సంబంధిత సమస్యలన్నిటి నుండి కూడా బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వారికి స్త్రీ సంబంధిత విరోధాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి బయటపడడంతో పాటు కుటుంబంలో ప్రశాంతత, జీవితంలో ప్రశాంతత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు ఈ సమయంలో జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. అలానే ఏకాగ్రత కూడా పెరుగుతుంది. విద్యార్థులు ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దాని కొరకు రాత్రింబవళ్ళు కష్టపడడం జరుగుతుంది. విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే కాంపిటేటివ్ పరీక్షలకు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా చురుగ్గా సాగుతాయి. ఆ సమయానికి మీకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ప్రయత్నాలు ఎంతో తేలిగ్గా ముగుస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యాభ్యాసాలు చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా మీకు కొన్ని అనుకోని సమస్యలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. స్థలానికి సంబంధించి కానీ లేదా సప్లయర్లు, డీలర్ల విషయంలో కానీ చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ముందుగానే సిద్ధంగా ఉండి వాటిని ఎదుర్కొన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపార పరంగా కొన్ని నూతన పరిచయాలు కూడా జరుగుతాయి. ఈ పరిచయాలు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వ్యాపారంలో మీకు అభివృద్ధి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ పరిచయాల కారణంగా వ్యాపార పరంగా మీకు ఎన్నో పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగంలో వ్యవహరించే వారికి పరిశ్రమల పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది.
పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార వ్యవహారాల్లో కూడా అభివృద్ధి అధిక శాతమే కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే ఏర్పడతాయి. అలానే రైతులకు కూడా సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అనేవి పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే యువతి యువకులు ఉంటారో వారు మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. వాహన ప్రమాదాల విషయంలో మాత్రం మీరు కోలుకోలేని దెబ్బ తినే అవకాశం కనిపిస్తుంది. తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఉద్యోగస్తులు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అనుకూలంగానే ఉంటుంది. ట్రాన్స్ఫర్లు అనేవి అనుకున్న ప్రదేశాలకు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగ పరంగా కొంచెం పని ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు పడ్డటువంటి కష్టానికి మాత్రం ఖచ్చితంగా తొందరలోనే తగిన గుర్తింపు అయితే రాబోతుంది. ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులుగా కొంతమంది వ్యక్తులను నమ్మటం వల్ల కొన్ని కాంట్రాక్టులు చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాంట్రాక్టుల విషయంలో మీరే స్వయంగా వెళ్ళి వ్యవహరించుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ముఖ్యంగా కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో మీరు తరచూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తులారాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది అధికంగా ఉంటుంది. తాము ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం అయితే మనకి తులారాశి వారిలో కనిపిస్తుంది. ఈ రాశివారు ఈ మాసంలో ఎంతో చురుగ్గా ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబంతో అధిక సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి చర్చలు జరుపుతారు. చర్చలన్నీ సామరస్యంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. స్త్రీ సంబంధిత వివాదాల వల్ల విడిపోయేదాకా వెళ్ళిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. భార్యాభర్తల వ్యవహారాల్లో ఇతర స్త్రీల జోక్యాన్ని తగ్గించినట్లయితే చాలా వరకు సమస్యలు తీరుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఒక విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు నమ్మినటువంటి కొంతమంది వ్యక్తులు ఆర్థిక పరంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. డబ్బు విషయంలో కానీ మాట విషయంలో కానీ ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంచెం ప్రయాణం అనేది కష్టతరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. నిరంతరం కూడా ఒక సమస్య తీరినంటే వేరొక సమస్య ఏర్పడడం, ప్రతి విషయం కూడా మీకు కష్టతరంగానే అనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు ఎంతో ఓర్పు పట్టుదలతో ముందుకు వెళ్ళినట్లయితేనే రాజకీయాల్లో నెగ్గుకొని గలుగుతారు. కానీ దైవ సహకారం మాత్రం అన్ని విధాలా లభిస్తుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. కళారంగ పరంగా మీరు కోరుకున్నటువంటి అవకాశాలు అయితే లభిస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా గృహాన్ని నిర్మించుకోవడానికి కానీ లేదా నూతనంగా గృహాన్ని కొనుగోలు చేయడానికి, గృహ మార్పులకు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో ఎంతో తొందరగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో కూడా శుభవార్తలు వినబోతున్నారు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. అయితే తులారాశి వారికి ఈ సమయంలో స్త్రీ సంబంధిత సమస్యలు కొంచెం అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటాయని చెప్పుకున్నాం. వాటి నుండి బయటపడడం కొరకు తులారాశి వారు ఇప్పుడు చెప్పే ఈ ఒక్క చిన్న పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా స్త్రీ సంబంధిత సమస్యల నుండి నూటికి నూరు శాతం బయటపడతారు. దీని కొరకు తొమ్మిది మిరియాలు తీసుకుని దానిని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కింద కట్టి మూడు వారాల పాటు ఆ మిరియాల మూటను మీ దగ్గరే ఉంచుకొని మూడు వారాలు పూర్తయిన తర్వాత దాన్ని పారే నీటిలో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేసినట్లయితే స్త్రీ సంబంధిత వివాదాలు కానీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా తులారాశి వారు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.